కమ్యూనిస్ట్ పార్టీ అగ్రనేత, వందేళ్ల సుదీర్ఘ చరిత్రలో దాదాపు ఇరవై ఆరు సంవత్సరాల పాటు భారత కమ్యూనిస్ట్ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా పనిచేసిన ఏకైక కామ్రేడు కామ్రేడ్ చండ్ర రాజేశ్వరరావు గారు. అంతేకాదు, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా మొదట్లో కమ్యూనిస్టు ఉద్యమానికి నేతృత్వం వహించిన తొలితరం నాయకులు అవునన్నా కాదన్నా ఇద్దరే ఇద్దరు. ఒకరు చండ్ర రాజేశ్వరరావు గారు, రెండు పుచ్చలపల్లి సుందరయ్య గారు. కాబట్టి ఏమంటే ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కార్యదర్శిగా ఉండడం, ఆ తర్వాత తెలంగాణ సాయుధ పోరాటానికి నాయకత్వం వహించడం, భారత కమ్యూనిస్ట్ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా సుదీర్ఘకాలం పనిచేయడం, దున్నేవాడికి భూమి దక్కాలి, పేదవాడికి ఇళ్ల స్థలం ఇవ్వాలి, ఇల్లు ఇవ్వాలని పోరాటం చేసిన వ్యక్తి. ఒక్క మాటలో చెప్పాలంటే ల్యాండ్ టు the tiller, దున్నేవాడికి భూమి ఇవ్వాలనే ఒక అజెండాను జాతీయ అజెండాలో తీసుకురావడంలో ప్రధాన పాత్ర పోషించిన వ్యక్తి చంద్రరావు.